కోరుకుంటున్నాను. I wish you all the best. Thank you.
We demand, we demand, we demand. Contract staff nurse ఐక్యత, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల ఐక్యత, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల ఐక్యత, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల ఐక్యత, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ. We want, we want, we want, we want, we demand, we demand, we demand. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want, we want, we want, we demand, we demand, we demand, we demand, we demand. కావాలి, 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 కావాలి. కాంట్రాక్ట్ వద్దు, కాంట్రాక్ట్ వద్దు, కాంట్రాక్ట్ వద్దు, కాంట్రాక్ట్ వద్దు.
కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా జీజీహెచ్లో వర్క్ చేస్తున్నానండి. అయితే మాకు 2014 నుండి రెగ్యులర్ నోటిఫికేషన్ లేదండి. మా పోస్టులు అన్నీ కూడా కాంట్రాక్ట్లోనే తీసుకున్నారు. అయితే కోవిడ్ వచ్చినప్పుడు మేము మా ప్రాణాలకు తెగించి కోవిడ్ డ్యూటీలు చేసి ఎంతోమంది ప్రజల్ని మేము సేవ్ చేసామండి, పేషెంట్ని. ఈవెన్ డ్యూటీలు ఎలా చేసామంటే పసిపిల్లల్ని, చిన్నపిల్లల్ని పెట్టుకుని కూడా మేము ఇళ్ల దగ్గర వదిలిపెట్టి అత్తయ్యల్ని, అమ్మల్ని, నాన్నల్ని వాళ్ళకి పెట్టేసేసి కిట్లు వేసుకుని డ్యూటీలు చేస్తుంటే మేము పడ్డ నరకం అంతా ఇంత కాదండి. ఎంతోమంది స్టాఫ్ నర్సులు ప్రెగ్నెన్సీలతో ఉండి అబార్షన్ అయిన వాళ్ళు కూడా ఉండారండి. ఈవెన్ నేను చిన్న పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టి మా అత్తయ్యని, మా హస్బెండ్ని ఇంటికాడ పెట్టొస్తే మేము డ్యూటీలు చేసి ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళకి మా నుండి కోవిడ్లో వచ్చేసేసి వాళ్ళని ఇంట్లో పెట్టేసేసి కోవిడ్ టైంలో ఎవరిని బయటికి రానిలా. పక్కింటి వాళ్ళు అయితే మా మీద చీపుర్లు కూడా వేసారండి. అటువంటి సిచ్యువేషన్లో కూడా మేము డ్యూటీలు చేసామండి. ఎందుకంటే ముందు ముందు లైఫ్లో పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు బాగుండిద్దని చెప్పి కోవిడ్లో ప్రాణాలు తెగించి ఎంతగా వర్క్ చేసామంటే ఒక్కొక్క స్టాఫ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ స్టాఫ్ నుండి వాళ్ళ అమ్మ నాన్నకు కూడా కోవిడ్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉండారండి. డ్యూటీలు చేస్తా కోవిడ్లో చనిపోయిన స్టాఫ్ నర్సులు కూడా ఉండారండి. అయినా కానీ మేమెంతో తెగించి ప్రజల కోసం కోవిడ్ టైంలో కూడా మేము డ్యూటీలు చేస్తే గత ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో, జగన్ సార్ సీఎంగా ఉన్నప్పుడు ఏఎన్ఎంస్ని సచివాలయం పోస్టులకి స్టాఫ్ నర్సులుగా ట్రైనింగ్ ఇచ్చారండి. అప్పటి నుండి మేము అడుగుతానే ఉండం, ఇదేంటి ఒక సంవత్సరంన్నర 10th class మీద జరిగిన వాళ్ళకి ట్రైనింగ్లు ఇవ్వడం ఏంటి, ఇవ్వడం ఏంటి అంటే సరే వాళ్ళకి ఏదన్నా చేసినా మాకు జరిగే న్యాయం మాకు చేస్తారు అనుకున్నామండి. అయితే రెగ్యులరైజేషన్ అని పెట్టి దానికి కూడా 2014 సంవత్సరం ముందు చేసిన వాళ్ళకని పెట్టారండి. దానిలో మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఎవ్వరూ లేరు.
ఎవరూ లేరు, ఒక్కళ్ళు కూడా మేము రెగ్యులర్ కాలేదండి. అది కూడా ఏఎన్ఎంసే రెగ్యులర్ అయ్యారు. సరే, అది కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళామండి. మాకు న్యాయం చేయండి చేయండి అంటే చేస్తాం చేస్తాం అన్నారు. కానీ ఏ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదండి. పట్టించుకోకపోగా ఇప్పుడు ట్రైనింగ్ అయిపోయిన ఏఎన్ఎంస్కి జీరో నెంబర్ 115 ఇచ్చి వాళ్ళకి రెగ్యులర్ నోటిఫికేషన్ 2015 పోస్టులు వాళ్ళకి ఇస్తున్నాం, శాంక్షన్ పోస్టులు అని ఇచ్చారండి. మరి మా భవిష్యత్తు ఏమవ్వాలండి? ఒక 14 సంవత్సరాల నుండి మేము మాకు జీవో లేక కాంట్రాక్ట్ పద్ధతిలో చేస్తాం, మాకు రెగ్యులర్ పోస్టులు లేక మేము ఎంత విలవిల్లాడుతున్నామంటే సరిగా జీతాలు పడక ఈ నెలకి ఇప్పటికి మాకు ఇంకా శాలరీస్ పడలేదండి. కాంట్రాక్ట్ వాళ్ళకి, ఎంప్లాయీస్కి రెగ్యులర్ వాళ్ళకి 1వ తారీఖే వేసేస్తున్నారు. మేము తింటున్నామో లేవో, మా బాధలు ఏమన్నా తెలుస్తున్నాయండి గవర్నమెంట్కి? వచ్చే నెల జీతానికి కూడా మేము ఇప్పుడు అప్పులు చేసుకుని తింటామండి. ఈ రోడ్డు 5 ఇప్పటికి ఇంకా శాలరీస్ పడలా. మేము అసలు ఇంటికాడ తినొస్తున్నామో లేదో కూడా లేకుండా మేము డ్యూటీలు చేస్తున్నాం. ఎందుకంటే మేము కోవిడ్లో చేసి ఉండాము, మాకు ముందు ముందులో భవిష్యత్తు ఉండిద్ది, మమ్మల్ని రెగ్యులర్ చేస్తారు, మేము కూడా రెగ్యులర్ అవుతాము. ఎందుకంటే 14 ఏళ్ళ నుండి రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు అని చెప్పి ఎంతో ఆస్తి ఎదురు చూస్తా కొత్త గవర్నమెంట్ వచ్చినాక రాకముందు కూడా మేము అందరిని కలిసి మా బాధలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ప్రతి ఒక్క ఎంపీకి కూడా మేము వివరించామండి. అందరూ అన్నారు మేము న్యాయం చేస్తాం చేస్తాం అన్నారండి. సరే, గవర్నమెంట్ మారింది, మారినా కూడా ఎంపీలను కానీ మరి పవన్ కళ్యాణ్ గారిని కానీ సీఎం సార్ని కానీ లోకేష్ సార్ని కానీ అందరినీ కలిసి కూడా మా బాధలు మేము రిప్రజెంటేషన్లు ఇస్తానే ఉండామండి. ప్రతి జిల్లాలో కూడా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఈవెన్ ఎవరైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎక్కడన్నా మీటింగ్ పెడుతున్నా కానీ ఆస్తితో అందరూ పరిగెత్తుకెళ్తున్నారు. అందరూ లెటర్ ప్యాడ్ మీద మా సమస్యలు రాస్తున్నాము, అమ్మా చూస్తామమ్మా, సీఎం సార్ దగ్గరికి తీసుకెళ్తామమ్మా, మీకు న్యాయం చేస్తామమ్మా అంటే మేము ఎంత ఎదురు చూస్తున్నామంటే ఈ దసరా కానుకగానో మాకు రెగ్యులర్ చేస్తామన్న వార్త వచ్చిందని మేము ఎంతగానో ఎదురు చూస్తున్న తరుణంలో నిన్న జీవో ఇచ్చారండి 115 అని. ఏది ఏఎన్ఎంస్ని రెగ్యులర్ చేస్తా వాళ్ళకే శాంక్షన్ పోస్టులు ఇస్తున్నామని. మరి జిఎన్ఎంలు చదివి, బీఎస్సీ నర్సింగ్ చదివి, ఎంఎస్సీ నర్సింగ్ చదివి మేమేమైపోవాలండి? మాకేది రెగ్యులర్ నోటిఫికేషన్ ఏది, రెగ్యులర్ పోస్టులు ఏవి? మేము ఇంక ఈ కాంట్రాక్ట్లోనే చేస్తూ ఉండాలా? మేము పడిన బాధలకి, మేము పడిన స్ట్రెస్కి, మేము పడిన ఇదికి ఎంతో మందిని కోల్పోయాం కండి కోవిడ్లో. మాకు జరిగిన న్యాయాలు ఏంటండి? ప్లీజ్ సార్, దయచేసి మా గురించి ఆలోచించండి. దయచేసి ఆ 115 జీవో అనే దాన్ని స్టాప్ చేయండి సార్ ప్లీజ్. ఎందుకంటే ఒక 3.5 సంవత్సరాలు స్టాఫ్ నర్స్ చదవాలంటే 3.5 సంవత్సరాలు సార్. ఇంటర్మీడియట్ బైపీసీ అయిపోయినాక BSc nursing 4.5 years sir, MSc nursing BSc nursing అయిపోయిన తర్వాత 2 ఇయర్స్ ఇంకా మా ట్రైనింగ్ చేసి మళ్ళీ 2 ఇయర్స్ చదవాలి సార్. ఇన్ని సంవత్సరాలు చదివి కూడా ఎందుకు మేము ఈ కాంట్రాక్ట్లో చేస్తుంది? రెగ్యులర్ అయితే మాకు మా పిల్లల ఫ్యూచర్ బాగుండిద్ది అని చెప్పి అంత పెద్ద పెద్ద చదువులు చదివి కూడా మేము కాంట్రాక్ట్గా స్టాఫ్ నర్సులుగా చేస్తుంటే ఈ రోజున నిన్నిచ్చిన జీవో ఏంటండి దాని అర్థం? వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ప్రమోషన్లు ఉంటాయి కదండి ఏఎన్ఎంస్కి. ఏఎన్ఎంస్ తెచ్చి జిఎన్ఎం పోస్టులు ఇవ్వడం ఏంటండి? ప్లీజ్ దయచేసి మా బాధను అర్థం చేసుకుని మాకు న్యాయం చేయండి సార్. మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయండి సార్. మీ ప్రభుత్వంలో మాకు న్యాయం జరిగిద్దని చూస్తున్నాం సార్. ప్లీజ్ సార్, ప్లీజ్ మా బాధలను అర్థం చేసుకుని ప్రతి ఒక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ని రెగ్యులర్ చేయండి sir. Please sir, GO number 115ను రద్దు చేయండి సార్. ప్లీజ్ మా తరపున పోరాడండి సార్.
చేయాలి, చేయాలి, కావాలి, కావాలి.
చేయాలి, చేయాలి. కావాలి, కావాలి. నర్సింగ్ వారికి అన్యాయం చేసే జీవోల్ని, నర్సింగ్ వారికి అన్యాయం చేసే జీవోల్ని, కాంట్రాక్ట్ వారిని అందరినీ, కాంట్రాక్ట్ వారిని అందరినీ, కాంట్రాక్ట్ నర్సింగ్ వారిని అందరినీ, కాంట్రాక్ట్ నర్సింగ్ అందరినీ.
కావాలి, కావాలి. కావాలి, కావాలి. We want. We want. కావాలి, కావాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ. We want. We want. కావాలి, కావాలి. కావాలి, కావాలి. We want. We want. Contract staff nurses అందరినీ. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ. We want. We want. GO 115ని రద్దు చేయాలి. జీవో 115ని రద్దు చేయాలి. We want. We want. కావాలి, కావాలి. కావాలి, కావాలి.
స్టాఫ్ నర్స్ పోస్టులను, స్టాఫ్ నర్స్ పోస్టులను, స్టాఫ్ నర్స్ పోస్టులను, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని. We want. We want.
GO number 115ని, రద్దు చేయాలి. GO number 115ని రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ, స్టాఫ్ నర్సులందరినీ, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ. We want. We want. We want. GO number 115ని, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115ని, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115ని. కాంట్రాక్ట్ నర్స్ స్టాఫ్ నర్సులందరినీ, కాంట్రాక్ట్ నర్స్ స్టాఫ్ నర్సులందరినీ. We want. We want. We want.
115 అనే జీవోని రిలీజ్ చేసిందండి. ఏఎన్ఎం టు జిఎన్ఎం వాళ్ళు ఆల్రెడీ పీరియడ్లో ఉండి జాబ్లో ఉంటుండి మాకు మళ్ళీ వాళ్ళనే జిఎన్ఎం మా పోస్టులను వాళ్ళకి ఇస్తున్నారు. ఇది కరెక్ట్ అయితే కాదు. మేము చాలా సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ నర్సింగ్ వ్యవస్థలో ఉన్నాము. 2010 నుంచి రెగ్యులర్ పోస్టులు అనేవి తీయలేదు మాకు. ఇప్పటికి 14 సంవత్సరాలు అయింది. ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న వాళ్ళని ఏఎన్ఎం వాళ్ళని, వాళ్ళకి ప్రమోషన్స్ ఉంటాయి, ఏవి, విహెచ్, పిహెచ్ చాలా ఉంటాయి. అలాంటివన్నీ వదిలేసి జిఎన్ఎం చేశారని ఒకే ఒక్క అర్హతతో ఉంటే ఇక్కడ ఎంఎస్సి చేసి బీఎస్సీ చేసిన వాళ్ళు ఈ రోజు ఇదే శాలరీకి 14 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. దీనికి కనీసం పిఆర్సీ ఈ రోజు వరకు కూడా ఎవ్వరికి పెరగట్లేదు కదా. కనీసం రెగ్యులర్ చేసే విధానం కూడా ఏ గవర్నమెంట్ కూడా ఆలోచించట్లేదు.
ఇదే జీతంతో వాళ్ళకి ప్రభుత్వాలు రిలీజ్ అవుతున్నాయి, కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి, పప్పు ఉప్పు ధరలు పెరిగిపోతున్నాయి, ఇంటి ధరలు పెరిగిపోతున్నాయి, కానీ మా జీతాలు మాత్రం పెరగట్లేదు. ఇలా ఉంటుండగా ఈ పరిస్థితిని మేము ఎదుర్కోవడానికి కష్టంగా ఉన్నప్పుడు ఏఎన్ఎం వాళ్ళని జిఎన్ఎం చేయడం ఎంతవరకు కరెక్ట్? ముందు మమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ల వ్యవస్థలో ఉన్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేసి అప్పుడు ఏఎన్ఎం వాళ్ళకి మాలాగే నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు వాళ్ళకి కూడా అర్హత ఉంటే, మెరిట్లో ఉంటే తీసుకోమనండి. వాళ్ళు ఇన్ సర్వీస్ ఏఎన్ఎం సర్వీస్ తీసుకోకుండా, మేము కూడా ప్రైవేట్ క్లినిక్స్లో చేసాం, ఆ సర్వీస్ ఏమీ గవర్నమెంట్ తీసుకోలేదు, ఓన్లీ గవర్నమెంట్లో చేసిన సెక్షన్స్ మాత్రమే తీసుకుంది. అలాగే వాళ్ళకి ఆ ఇన్ సర్వీస్ ఉంచి మమ్మల్ని తీసుకోమనండి. తర్వాత నెక్స్ట్ మాకు వచ్చే నష్టం కూడా ఉంది సార్ దీంట్లో. రేపు పొద్దున్న వాళ్ళు ఏమైనా ప్రమోషన్స్ గట్రా వెళ్తే మాకన్నా ముందు వాళ్ళే వెళ్తారు. మా బీఎస్సీ ఎంఎస్సీ చేసిన వాళ్ళు జిఎన్ఎంస్ కాకుండా ఏఎన్ఎం టు జిఎన్ఎంకి వచ్చిన వాళ్ళు మాత్రమే ప్రమోషన్స్కి వెళ్తే ఆల్రెడీ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ ఏంటి సార్? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వెంటనే జీవో నెంబర్ 115ని రద్దు చేసి కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ అందరినీ రెగ్యులర్ చేయాలి. ఈరోజు మాకు ఉంది సార్, మేము కూడా బాయ్కట్ చేయొచ్చు, కానీ మాకు ఉద్దేశం లేదు. పేషెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదనే ఒకే ఒక దృక్పథంతో ఈరోజు విధుల్లో ఉంటూ మేము ఈ ధర్నాన్ని కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే దీనికి సరైన పరిష్కారం చేసి వెంటనే జీవో నెంబర్ 115 మీద కఠిన చర్యలు తీసుకొని దాన్ని రద్దు చేసే విధానం చేయాలని కోరుకుంటున్నాం.